గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. bhagavadgita 17వ అధ్యాయము 25వ శ్లోకం. తదిత్యనభిసంధాయ ఫలం యజ్ఞతపః క్రియాః దానక్రియాశ్చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిః. మోక్షకాంక్ష కలవారు స్వలాభాపేక్ష లేశమాత్రమైనను లేకుండా లోకహితార్థమై యజ్ఞ దాన తపశ్చర్యలను ఇది ఎంతయు పరమాత్మదే అనుభావనతో తత్ అనునామమును ఉచ్చరించుచూ చేయుదురు. మనకు ఎలాంటి భావన ఉండాలి, ఎలాంటి భావన ఉంటే భగవద్ అనుగ్రహం కలుగుతుంది, పరమ ప్రయోజనం సిద్ధిస్తుంది, ఏ భావనతోటి మనం చేసే కార్యక్రమాలు ఆచరణలు అన్నీ ఉండాలి అనేది పరమాత్మ ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. మోక్షకాంక్ష కలవారు అంటే భగవంతుణ్ణి పొందాలి, ముక్తిని పొందాలి, ఇహ జన్మరాహిత్యాన్ని పొందాలి, భగవంతుణ్ణి చేరుకోవడం ఏదైతే ఉందో అదే నా పరమగమ్యము అనే ఒక గోల్ ఎవరు కలిగి ఉంటారో, ఆ లక్ష్యం ఎవరు కలిగి ఉంటారో వాళ్ళు ఏం చెయ్యాలి లేదా ఎలా చేస్తారు అనేది ఈ శ్లోకంలో ఉంటుంది. స్వలాభాపేక్ష లేశమాత్రమైనను లేకుండా, ఇది బాగా అండర్లైన్ చేసుకోవాలి. నాకేదో లాభిస్తుంది, నాకేదో పుణ్యం వస్తుంది, ఇది చేయడం వల్ల ఎక్కువ పుణ్యం వస్తుంది, అది చేస్తే ఇంకా గొప్ప ఫలితం అంట, ఈ రోజు వెలిగిస్తే దీపము 10 దీపాలు వెలిగించిన పుణ్యం వస్తుంది, ఈ ఒక్క రోజు ఉపవాసం చేస్తే 100 ఏకాదశులు ఉపవాసం చేసిన పుణ్యం వస్తుంది. కొందరు షార్ట్ కట్లు కూడా వెతుక్కొని ఆ షార్ట్ కట్లు ఉండటం వల్లే ఆ పని చేస్తారండి. ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండనండి, ఇదో ఈ తొలి ఏకాదశి రోజు ఉపవాసం చేసామంటే మొత్తం ఏకాదశులకు చేసేసిన పుణ్యం అంతా వచ్చేస్తుంది. కాబట్టి ఆ గంపడి పుణ్యము నాకు రావాలి కాబట్టి ఏదో కష్టపడి ఈ పూటకి జ్యూసులు, పాలు, బలరసాలు అవన్నీ తీసేసుకుని ఎట్లాగో కాస్త టైం చూసుకుంటూ ఉపవాసం చేసేస్తాను. ఎందుకంటే 24 ఏకాదశులు చేసిన పుణ్యం దీనికి వచ్చేస్తుందట. మనము సహజంగా ఇలాంటి ధోరణులు చూస్తూ ఉంటాం ఈనాటి కాలంలో. భగవంతుడు ఏం చెప్తున్నాడంటే స్వలాభాపేక్ష లేశ మాత్రమైనా లేకుండా, అసలు నాకు ఈ పుణ్యం కావాలి, ఆ ఫలితం కావాలి అనే ఒక స్వార్థమైన భావన ఏమాత్రము లేశ మాత్రము కూడా అసలు ఏమీ లేకుండా లోకహితార్థమై ఈ పని చేయడం నాకు కర్తవ్యము, నాకు ధర్మమై ఉన్నది, ఈ పని నేను ధర్మబద్ధంగా చేయాలి, అలాగే అందరికీ హితము కలిగేలా చేయాలి, నేను ఈ పని చేయడం వలన ఎవరికి నష్టము కలగకూడదు, ఎవరు మోసపోకూడదు, బాధపడకూడదు అనే ఒక హితము కోరుకొని, లోకులెల్లరి హితము కోరుకొని చేసే యజ్ఞము. యజ్ఞము అంటే విధి విహితమైన యజ్ఞములు ఏవైతే వేదోక్తమైన యజ్ఞములు ఉన్నాయో అవి. అలాగే ఈ కర్తవ్యాలు, మనం ఏవైతే కర్తవ్యాలు నిర్వర్తిస్తామో ధర్మబద్ధంగా అవి కూడా యజ్ఞముల కిందే లెక్క. అలాగే దానములు, ఇంతకుముందు శ్లోకాల్లో తెలుసుకున్నాం దానాల గురించి కూడా. సాత్విక దానము, రాజసిక దానము, తామసిక దానము. ఏమి చేస్తే ఫలం ఎలా ఉంటుంది, దానం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరికి చేయాలి స్పష్టంగా పరమాత్మ చెప్పున్నారు. ఆ విధంగా మనం ఎవరికైనా ఇచ్చే దానము తపశ్చర్యలు, తపస్సు చేయడము. తపస్సు అంటే సాధనా మార్గము. నీ జీవితము ఒక నియమబద్ధంగా ఉంచుకొని భగవంతుణ్ణి చక్కగా ఆరాధించుకుంటూ సాధన చేసుకుంటూ నీ విద్యుక్త ధర్మాలు ఏవైతే ఉంటాయో అవి నిర్వర్తించుకుంటూ కర్తవ్యం ఉత్సాహవంతంగా భగవత్ పూజలా భావించి నిర్వర్తించుకుంటూ భగవంతుడి పట్ల విశ్వాసము, శ్రద్ధ, నమ్మకము, భక్తి, ప్రేమ కలిగి ఉండడము, ఆ విధంగా నీవు చేసే ఆధ్యాత్మిక సాధన ఏమైతే ఉంటుందో దానికి తపశ్చర్య అని పేరు. ఇవన్నీ ఎలా చేస్తారు? ఇది ఎంతయో పరమాత్మదే. నేను ఏం చేస్తున్నానో ఇది దీనిలో నా గొప్పతనం లేశ మాత్రం కూడా లేదు. అసలు నువ్వు చేసేది నీది కాదు కాదు అనుకున్నప్పుడు మరి దాని ఫలితం నువ్వు ఎలా ఆశిస్తావు? ఇది ఎంతయో పరమాత్మది. నేను ఏదన్నా చేస్తున్నాను అంటే నాతో చేపిస్తున్నవాడు పరమాత్మ. నేను ఏదైనా ఇవ్వగలుగుతున్నాను అంటే నాతో ఇప్పిస్తున్నవాడు పరమాత్మ. ఈ యజ్ఞమో, ఈ దానమో, ఈ పుణ్యమో, ఈ తపస్సో ఏదో ఒకటి నేను చేస్తున్నాను అంటే నాతో చేపిస్తున్నవాడు పరమాత్మ, నేను కాదు. నాకంతటి శక్తి సామర్థ్యాలు లేవు, భగవంతుడే నాతో ఇవన్నీ చేపిస్తున్నాడు అనే ఒక భావనతోటి తత్ అను నామము ఉచ్చరించుచూ చేయుదురు. అంటే తత్ అంటే అర్థం ఏమిటి? ఇది ఎంతయో పరమాత్మది అని అర్థం. ఓం తత్ సత్, ఈ మూడు ముక్కలు అనాలి. ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, స్మరించుకోవాలి, పూజ అయిన తర్వాత అనాలి. దీనిలో ఓంకారం గురించిన వివరణ ఇంతకు ముందు శ్లోకంలో తెలుసుకున్నాం. తత్ అంటే ఏమిటి, ఏ భావనతో చేస్తున్నావు నువ్వు అనేది, ఏ భావనతో చెయ్యాలి, చేస్తే భగవంతుడికి చేరుతుంది, మోక్షము కలుగుతుంది అనేది పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నారు. కాబట్టి అంతా పరమాత్మదే. ఇక్కడే చాలా మందికి ఒక ప్రశ్న రావచ్చు, ఆశ్చర్యం కూడా కలుగుతూ ఉంటుంది. స్వామి, నాకు ఈ పని అయిపోతే నీ గుడికి ఒక 1000 రూపాయలు ఇస్తా, లేదా ఈ పని అయిపోతే నీ హుండీలో ఒక 100 రూపాయలు తీసుకొచ్చి వేస్తాను, లేదా నాకు ఈ కష్టం వచ్చింది ఇది నువ్వు చేసి పెట్టావంటే ఏదో పలానా అభిషేకం టికెట్ తీసుకొచ్చి నీకు అభిషేకం చేయించుకుంటాను. మరి ఈ బేరసారాలు పరమాత్మతోటి పర్వాలేదు, తప్పు లేదు, ఎప్పటి వరకు తప్పు లేదు. ఇక్కడ చెప్పడమేమో మొత్తం అంతా పరమాత్మదే అనే భావంతో ఏదైనా చెయ్యాలి అనేది ఇక్కడ స్వామి చెప్పడం. మనమేమో నాకు ఈ పని అయిపోతే ఈ 100 నీ హుండీలో వేస్తాను, ఈ పని అయిపోతే పలాంది కొని పెడతాను నీకు, పలానా కానుక ఇస్తాను అనేది మన భావన. ఎలా అయితే పిల్లలు వాళ్ళ దగ్గర బొమ్మలు, పుస్తకాలు, పెన్సిళ్ళు, రకరకాల వస్తువులు ఉంటాయి. వాటిలో అమ్మకో నాన్నకో ఏదైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు మొత్తం ఇవ్వడానికి ఆ పిల్లలకి ప్రాణం రాదు. ఏదో వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది కాబట్టి ఒక వస్తువు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడతారు. ఏమంటే అమాయక పసి హృదయాలకు తెలిసిందంతే. మనం కూడా ఏంటంటే ఇంకా సాధన ఆ స్థితిలో ఉన్నామంటే పసి హృదయాలతోటే ఉన్నాము, గమనించలేకపోతున్నాము అని అర్థం. అసలు నీకు ఇచ్చినవాడు భగవంతుడే, ఇచ్చేది నిన్ను రక్షిస్తున్నవాడు, నిన్ను కాపాడుతున్నవాడు, నడిపిస్తున్నవాడు పరమాత్ముడే. ఆయన నీకు ఇచ్చిన దాంట్లో నేను ఒక 100 వేస్తాను, ఒక 50 పెట్టి పూలదండ కొంటాను నీకు అని మనం మొక్కుకుంటున్నామంటే అది కూడా భగవంతుడు చూసి నవ్వుకొని ప్రేమతో తీసుకుంటాడు. పోనీలే వీడికి ఇంత తెలుస్తుంది నా గురించి, పోనీ ఏదో అసలు ముందైతే అడుగులు వేస్తున్నాడు కదా, చేయనివ్వులే అని. అదే ఒక స్థాయికి వెళ్ళిపోయిన భక్తులు లేదా యోగులు ఉన్నారనుకోండి, ఇలా మొక్కడాలు ముడుపులు కట్టాలు ఏమి ఉండవు వాళ్ళకి. వాళ్ళకి భగవంతుడితోటి డైరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు భగవత్ తత్వం తెలుసుకుని ఉంటారు. ఎప్పుడు కూడా అమాయక హృదయంతో ఉండడం మంచిది కాదండి, కాస్త ఎదగాలి. కాబట్టి అంతా భగవంతుడిదే అనే భావనతోటి ఏదైనా సరే చెయ్యడము, నాకు ఇది కావాలి, ఇది రావాలి కాబట్టి ఈ పని చేస్తున్నాను అనే ప్రతిఫలాపేక్ష ఏమాత్రము స్వామి చెప్పినట్టు లేశ మాత్రమైనా లేకుండా భగవత్ ప్రాప్తి కోసం పనులు చేయడము, లోక హితార్థమై మంచి పనులు చేయడము, ఇది పరమ ప్రయోజనము కలిగించి మనల్ని మోక్షానికి చేరుస్తాయి. కాబట్టి జీవితం అంతా మేము ఇదైతే నీకు హుండీలో అదే వేస్తాను, అదైతే ఈ కానుకిస్తానంటే మొక్కుల దగ్గరే ఉండిపోకుండా అంతకు మించి సాధనలో ఎదగాలండి. ఎదగాలి అంటే ఈ శ్లోకం చక్కగా అర్థం చేసుకోవాలి. ఎప్పుడూ ఏబిసిడీల దగ్గరే ఉండిపోతాము అంటే ఎలాగా? క్లాసులో పైకి రావాలి కదా. bhagavadgita అన్న విధంగా కాస్త క్లాసుల్లో పైకి తీసుకొచ్చేస్తుంది తరచుగా చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.